ఘనుడు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు పేరట శుభాలు కలుగునుగాక. మీకు తెలుసా అనే అంశం మీద మరొక మాటతో మీ మధ్యకు రావటం దేవుడు అవకాశం ఇచ్చారు. బైబిల్ గ్రంథముల నుంచి కొన్ని విషయాలు మనకు అధ్యయనంగా కనబడుతూ ఉంటాయి. ఏమిటో తెలుసా? పాత నిబంధన, క్రొత్త నిబంధన రెండు పుస్తకాల యొక్క కలయికే పరిశుద్ధ గ్రంథం. సహజంగా చాలామంది క్రైస్తవులు ఒక కుటుంబంలో ఒక మేలు జరిగినా, ఒక పుట్టినరోజు జరిగినా, ఏదో ఒక అద్భుతమైన కార్యం జరిగినా కృతజ్ఞత కూటముగా మంచి మంచి ప్రార్థనలు పెట్టుకుంటూ చాలా ఖరీదైనటువంటి చక్కగా అన్నీ వడ్డిస్తూ పెడుతూ ఆనందిస్తూ ఉంటారు. మంచిది. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆ కుటుంబంలో ఏది జరిగినప్పటికీ కూడా ఎక్కువ తీసుకునేటువంటి పుస్తక గ్రంథము ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయం. అది సహజంగా దేవుడు ఇజ్రాయేల్ ప్రజలకు పెట్టాడు. కానీ మనము కూడా ఆ అధ్యాయాన్ని చదువుతాం. ఎందుకు తెలుసా? వాళ్ళ శరీర సంబంధమైన ఇజ్రాయేలీలు, మనం ఆత్మ సంబంధమైన ఇజ్రాయేలీలు అయ్యాం కేవలం యేసుక్రీస్తు ప్రభు ద్వారా మాత్రమే. కాబట్టి ఈ ద్వితీయోపదేశ కాండములో ఇరవై ఎనిమిది అధ్యాయములో రెండు విషయాలు మనకు ప్రస్తావంగా కనబడుతూ ఉంటాయి. ఒకటి, మొదటి అధ్యాయము వచనం నుండి దాదాపుగా పద్నాలుగు వచనం వరకు, ఈ ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మొదటి వచనం నుంచి పద్నాలుగు వచనాల వరకు ఆశీర్వాదాలు, దీవుల గురించి రాయబడతాయి. అదేవిధముగా పదహారు వచనం నుండి దాదాపుగా అరవై ఎనిమిది వచనం వరకు శాపాలు కనబడతాయి. దీవెనలేమో ఇరవై కనపడతాయి, దాదాపుగా శాపాలేమో నూట పదహారు శాపాలు పదహారు వచనం నుంచి మనకు కనబడుతూ ఉన్నాయి. మరి ఆశీర్వాదాలు శాపాలు అనేవి ఎక్కడ ప్రారంభమైనవి అని అడిగితే, ఆది కాండములోనే దేవుడు హవ్వ ఆదాములను దేవుడు నిర్మించినప్పుడు దేవుడు వారిని ఆశీర్వదించాడు. అదే హవ్వ ఆదాములు ఆజ్ఞ అతిక్రమించి దేవునికి దూరం అయిపోయినప్పుడు శాపం తెచ్చిపెట్టుకున్నారు. మానవుని యొక్క పాపము శాపమైపోయింది. మానవుడు దేవుని యొక్క ఆజ్ఞ అతిక్రమించడం వలన పాపం చేశాడు. పాపం చేయటం వలన మనిషికి మరణం వచ్చింది. ఈ మరణ శాస్త్రమును తీసివేయటానికే యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీద దిగి వచ్చారు అన్నట్లు బైబిల్ గ్రంథమును మనం బాగా పరిశీలన చేస్తే దాదాపుగా పన్నెండు వందల అరవై వాగ్దానాలను దేవుడు ఈ గ్రంథంలో దాచిపెట్టాడు. అంత మాత్రమే కాదు, ఎనిమిది వేల మూడు వందల శాపాలు ఈ గ్రంథములో దేవుడు దాచిపెట్టాడు. మానవుడు చేసినటువంటి అపరాధాలు ఎందుకు శాపగ్రస్తులు అయిపోతున్నారో దేవుడు తన గ్రంథములో మనకి తెలియపరిచాడు. అంత మాత్రమే కాదు, మనిషి యొక్క పాపము శాపాలకు వస్తాయి. పాపములు దాదాపుగా మూడు వందల డెబ్భై విధములైనటువంటి పాపాలు మనుషుల్లో ఉన్నాయి. ఆజ్ఞాతిక్రమే పాపం. ఈ ఒక్క ఆజ్ఞ వలన దాదాపుగా మూడు వందల డెబ్భై విధములైనటువంటి పాపాలు అధికమైపోయి అవి శాపములుగా మారిపోయి ఎనిమిది వేల మూడు వందల శాపాలతో మానవుడు జీవిస్తూ ఉన్నాడు.
అంత మాత్రమే కాదు, ఈ ఆజ్ఞను మానవుడు అతిక్రమించడం వలన, పాపం చేయటం వలన శాపం తెచ్చిపెట్టుకున్నాడు. ఆ శాపం వలన మనిషికి మరణం వచ్చింది. ఆ మరణానికి తర్వాత మానవుడు ఎక్కడికి వెళ్తున్నాడో తెలియట్లేదు. కానీ ఈ శాపము మరణము మనుషుల్లో నిక్షిప్తమై భద్రపరచబడి అవి రోగాలుగా ప్రారంభమైనవి. డాక్టర్ దగ్గరికి వెళితే కంటికొక డాక్టరు, పంటికొక డాక్టరు, తలకొక డాక్టరు, గుండెకొక డాక్టర్, ఇలాగా మల్టీ స్పెషలిస్ట్ డాక్టర్స్ ఎంతోమంది మనకు కనబడతారు. కానీ ఈ పాపం ద్వారా మానవుడు శాపగ్రస్తుడిగా ఉన్నాడని, ఈ పాపము మనుషుల్లో రోగముగా తీసుకుని వెళ్తుందని మానవుడు గ్రహించలేకపోతున్నాడు. కాబట్టి మనిషి యొక్క జీవితంలో దాదాపుగా రెండు వందల తొంభై రోగాలు ఉన్నాయని పరిశీలనలో తేలింది. మానవుడు ఆజ్ఞ అతిక్రమించడం వలన నెమ్మది లేక, సమాధానం లేక రెండు వందల తొంభై రోగాలతో, మూడు వందల డెబ్బై రకములైనటువంటి పాపాలతో, దాదాపుగా ఎనిమిది వేల మూడు వందల శాపాలతో ఉండిపోతున్నటువంటి మానవుడు దేవాది దేవుడు పన్నెండు వందల అరవై వాగ్దానాలు తెచ్చాడు. భయపడకు, నా దగ్గరకు రా, నీ అతిక్రమాలు క్షమిస్తాను, నీ పాపాలు క్షమించబడ్డాయి. మనిషి యొక్క పాపమును క్షమించడానికి మనిషి కుమారుడు పరలోకం నుంచి భూలోకం దిగి వచ్చినటువంటి ఏకైక లోకరక్షకుడు యేసు. యేసు యొద్దకు రండి, ఇది తెలుసుకోండి, పరలోక రాజ్యాన్ని చేరుకుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.